మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu 24కు స్వాగతం.
Welcome to TPN news. Nandipet మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో శనివారం రోజున ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి సిహెచ్ కొండూరు గ్రామం ఉపాధి హామీ కూలీల దగ్గరకు వెళ్లి పార్లమెంట్ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి చేసేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు అంటూ వారిని విమర్శించారు. అదేవిధంగా వినయ్ రెడ్డి, జీవన్ రెడ్డి ఇద్దరు అంతర్గత స్నేహం అని ఆర్మూర్ నియోజకవర్గం అభివృద్ధి బీజేపీతోనే సాధ్యం, 10,000 ఇండ్లు నియోజకవర్గంలో కట్టించే బాధ్యత వహిస్తారని తెలిపారు. అదేవిధంగా నిరుపేదలకు ఇండ్ల స్థలాలు ఇండ్లు కట్టించేలా కృషి చేస్తా, అలాగే పింఛన్లు రాని వారికి పింఛన్లు వచ్చే మార్గం చేస్తారని కొనియాడారు. 5 ఏళ్ల దాకా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మకండి అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొండూరు గ్రామంలో ప్రతి కులానికి కళ్యాణ మండపం కట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం ఉండటం అవసరమని, నిజామాబాద్లో అరవింద్ గెలుపుతో తెలంగాణకు నిధులు ఎక్కువగా వస్తాయని, కేంద్రం నిధులు మంజూరు చేస్తే రాష్ట్ర అభివృద్ధి నడుస్తుందని అన్నారు. కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలు నమ్మవద్దు అని, జిత్తుల మారి నక్కల తోక జాడించే మాటలు మాత్రమే చెబుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ డి రాజు, గుండ్ల అజయ్, మహేందర్, బండారి సాయి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ సైలెన్స్. కాబట్టి ఇక్కడ మేము వచ్చే కారణం ఏంటంటే, ఓకే, ఈరోజు ఎన్నికలు వచ్చినాయి. మూడోది, మూడు నేను మీరు ఓట్లు వేస్తే ఎమ్మెల్యే అయిన 10 ఏళ్ళు ఉన్నోడు సరిగ్గా పని చేయలేదు, మంచి చేసిండా చెడు చేసిండా మీకు అంటే నన్ను నమ్మిండ్రు. నేను లెక్క మీ లెక్కని దుబాయ్లో కూలి పని చేసి రాళ్ళు మోసి రోజు 12 గంటలు పని చేసి ఈరోజు దేవుడి దేవాలు ఇట్లా అయినా మళ్ళీ 3 నెలలలో నన్ను చూడకుండా ముఖం చూడకుండా ఏం చూడకుండా కూడా నమ్మిండ్రు మీరు. మీరు ఓట్లేంది నేను ఇంటికి వెళ్ళకపోతుంది. ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఒకటి అడగడం, నేను మాట్లాడిన తర్వాత అడగడం నేర్చుకోండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాకముందు 87 ఊర్లలో, మన మొత్తం ఆర్మూర్లో 87 ఊర్లు ఉన్నాయి. 87 ఊర్లలో ఎక్కడికి పోయినా ఇల్లు కావాలని అడుగుతారు ముందు, 2 పెన్షన్ కావాలంటారు, 3 రేషన్ కార్డు కావాలంటారు. ఇక వేరే వాళ్ళు డబ్బున్న వాళ్ళు రకరకాలు అడుగుతారు, అది పక్కన పెట్టండి. భూమి పంచాయతీలో, బిల్డింగ్ పంచాయతీలో, అన్నదమ్ముల పంచాయతీలో వేరే ఉంటాయి. కానీ ప్రధానంగా సమస్యలు ఏం చెప్తున్నారంటే ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డు. ఇప్పుడు 3500 ఇల్లు శాంక్షన్ చేయించిన. ఎన్ని బూతులు ఉంటాయి చేసుకుంటారు? అంటే సుమారు 60, ఇక్కడ 60 వస్తాయి. తప్పట్లేదు జర ఆగుంది, తప్పటి ఉంది.
60 ఏంటంటే స్థలాలు ఉన్న వాళ్ళకి 5 లక్షలు వస్తాయి. అది ఆగస్టు నుంచి వస్తాయి. ఒకటి 10 10 10 10 10 ఇట్లా మొత్తం 60 మందికి వస్తాయి ఒక సంవత్సరం. తర్వాత ఒక 60 మొత్తానికి ఫస్ట్ స్థలాలు ఉన్న వాళ్ళకి వస్తాయి. ఎస్సీలకు అయితేనేమో 6 లక్షలు వస్తాయి, ఎస్సీ ఎస్టీలకు. మూడోది పెన్షన్లు, రేషన్ కార్డులు వస్తాయి. నేను మీకు ఒక సమస్య చెప్పదలుచుకున్నా, మీరు సరిగ్గా లేకపోతే మళ్ళా గున్నూరుకే పోతాయి. మీరు అందరూ పేదలు సరిగ్గా లేరనుకో, నేను ఇలా ఒక్కరోజు వస్తా, మళ్ళీ 4 నెలల దాకా రాను. నాకు 100 ఊర్లు ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు తిరుక్కుంటా లేక మంది ఏం లేదు. రేపు వచ్చినప్పుడు ఏదైనా ఉన్నోడు కత్తి ఏం చేయాలా, లేని వాళ్ళందరూ వచ్చి ఆడ కూర్చోవాలా. ఏమనద్దు, ఓలని తిట్టకుండ్రి కొట్టకుండ్రి, ఒక్క ఫోన్ కొట్టుండ్రి నాకు చాలు. అయ్యా ఫలానా రాజుకు 3 ఇండ్లు ఉన్నాయి, అయినా 5 లక్షలు తీసుకుంటున్నాడు అని ఇంటి ముంగట ఏడైతే ఇల్లు.